Hi friends, welcome back to our channel Lakshmi Maramreddy. నా పేరు లక్ష్మి. ఈరోజు వచ్చేసరికి chicken curry ఎలా చేయాలి అనేది చూపిస్తాను. కర్రీ అంటే పులుసులాగా కాదండి, గ్రేవీ టైప్లో చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కేజీ చికెన్ చేస్తున్నాను, అందులోకి సరిపడా ఆయిల్ నేను వేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 1 కేజీకి సరిపడా ఆనియన్స్ అనేవి వేసుకుంటున్నాను నేను. ఇలా కలపాలండి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, ఆనియన్స్ ఇలా సాఫ్ట్ అయితే అయిన తర్వాత మనం టమాటోస్ వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి ఇలా. ఇందులోకి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనకి ఆ టమాటో ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. కల్లుప్పు అండి, కల్లుప్పు వేసాను తగినంత. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిద్ది మాడి. ఇట్లా టమాటో ఉల్లిపాయ రెండు కలిపి ఇలా మగ్గిపోయి ఉంటుంది, సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. 2 సార్లు శుభ్రంగా కడిగి నేను రెడీగా పెట్టుకున్నాను. ఈ చికెన్ ఇందులోకి వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి శుభ్రంగా. టమాటో ఆనియన్ అదంతా కలిసేటట్టు కలిపి పీసెస్ కొంచెం పెద్దగా కట్ చేస్తామండి, ఎందుకనంటే మా పిల్లలకి పెద్ద పీసులు అంటేనే ఇష్టం, అందుకని పెద్ద పీసులే కట్ చేపిస్తాను నేనైతే. కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకోవాలి. సన్న మీడియం మంట మీదే ఉడకబెట్టుకోవాలండి. ఉంటాయి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలబెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. అలా ఉడుకుతున్నప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ముందే వేసుకుంటే మనకి పచ్చిమిర్చి టేస్ట్ ముక్కకు పట్టదు, అందుకని నేను ఇలా ఉడికేటప్పుడు మాత్రమే పచ్చిమిర్చి వేస్తాను. కూడా ఈ టేస్ట్ అనేది, ఈ స్మెల్ ఇవన్నీ ఆ ముక్కకు బాగా పడతాయి ఈ టైంలో వేసినప్పుడు. ముక్కలన్నీ సాఫ్ట్ అయిపోయాయి. సరిపడా కారం, ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. ఈ టైంలో నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాలండి ఇవన్నీ. దీంట్లో ఏమేమి వేసానంటే కొబ్బరి, చిన్నుల్లిపాయ, అల్లము, కొత్తిమీర అన్నీ కలిపి ఇట్లా మిక్సీ పట్టుకొని ఉన్నాను. ఈ మసాలా అనేది మనం చికెన్ కర్రీలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి, ముక్కకు బాగా పట్టిద్ది.
ముక్క మగ్గిన తర్వాత ఇలా ఫైనల్గా మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని దించుకోవడమేనండి. వేడి వేడిగా chicken curry అనేది తయారైపోయింది.